నమస్కారం. బ్రహ్మపుత్ర నదిపై చైనా బార్డర్లో, అరుణాచల్ ప్రదేశ్ బార్డరు చైనా భూభాగంలో ఒక పెద్ద డ్యామ్ నిర్వహి నిర్మించబోతుంది చైనా. నిన్ననే భూమి పూజ కూడా చేశారు. ఒక రకంగా చెప్పినట్టు దాన్ని ఎర్త్ బ్రేకింగ్ సెరమనీ అంటారు దాన్ని. నిన్ననే శనివారం నాడు ఏదైతే ఆ జూలై పంతొమ్మిది నాడు రెండు వేల ఇరవై ఐదు శంకుస్థాపన చేశారు. దీనివల్ల చాలా మన పెద్ద ప్రమాదం అనే ఒక మాట వస్తుంది. ముఖ్యంగా బ్రహ్మపుత్ర నది మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఏదైతే అస్సాం దుఃఖదాయనిగా మనం అభివర్ణిస్తాం. మనకే కాదు, కింద ఉన్న బంగ్లాదేశ్ ఇంకా మైదాన ప్రాంతాలకు వెళ్తుంది కనుక అస్సాంలోనైనా కొన్ని కొండలు, కోనలు, గుట్టలు, అడవులు ఉన్నాయి. కానీ కిందికి వెళ్తే జనావాసాలు ఎక్కువ, మైదాన ప్రాంతం ఎక్కువ, బంగ్లాదేశ్కు ఎక్కువ ప్రమాదం ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పటికే బ్రహ్మపుత్ర నది వరదలు ఎప్పుడు కూడా ఇండియాలో అస్సాం, ఇతర ఈశాన్య రాష్ట్రాలను దెబ్బతీస్తుంటాయి. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, అట్లాగే బంగ్లాదేశ్ ప్రతిసారి నష్టపరుస్తుంటాయి. దానిపైన డ్యామ్ కట్టడం మంచిదే ఒక రకంగా చెప్పాలంటే. అంటే దానివల్ల నీరు ఒకేసారి ఫ్లో కాకుండా కొంత కొన్ని వందల టీఎంసీల నీళ్ళు అక్కడ ఆగడానికి వీలు ఉంటుంది. కానీ అదే జలఖడ్గంగా మారితే, అదే ఒక రకంగా వాటర్ బాంబుగా మారితే, దేశాల మధ్య శత్రుత్వం పెరిగితే, మన ఇండియా మీద కక్ష తీసుకోవాలనుకున్న, బంగ్లాదేశ్ను బెదిరించాలనుకున్న ఈ ఈ డ్యాంలో నీళ్లను ఒకేసారి వదిలితే, అన్ఎక్స్పెక్టెడ్గా వదిలితే దానివల్ల మన రెండు దేశాలు, ముఖ్యంగా ఈశాన్య భారతదేశంలోని ఆ రెండు రాష్ట్రాలు సమూలంగా పోతాయి. అట్లాగే బంగ్లాదేశ్ అయితే నూటికి తొంభై శాతం బంగ్లాదేశ్ ఒక రకంగా చెప్పాలంటే నష్టానికి గురవుతుంది. దీన్ని గమనించే మన భారతదేశం మొదటి నుంచి కూడా ఆ డ్యామ్ నిర్మాణానికి వ్యతిరేకంగా గళమెత్తుతుంది, అంతర్జాతీయ సమాజం ముందు పెడుతుంది కూడా. కానీ ఈ మాటలు ఏవి ఖాతరు చేయకుండా గతంలో త్రీ గోర్జెస్ డ్యామ్ మీద కూడా ప్రపంచంలో పెద్ద డ్యాములు అదొకటి కూడా, అటువంటి డ్యామ్నే కట్టుకోగలిగినప్పుడు ఇది లెక్క కాదని చెప్పి వాళ్ళు కట్టుకుంటున్నారు. కట్టుకునే దానిలో భాగంగానే ఇప్పటికి కూడా చైనాతో ఇంకొక ప్రమాదం ఏంటంటే, ఒకటేమో నీళ్లు నిండిన తర్వాత వాళ్ళు ఎలాంటి హెచ్చరిక లేకుండా నీళ్లను వదిలితే ఒక నష్టం. రెండోది, అట్లా వదలకుండా ఏమైనా ఒప్పందాలు చేసుకోవచ్చా అంటే అంతర్జాతీయ జల ఒప్పందాల భాగంగా చైనా ఇంతవరకు ఎవరితో చేసుకోలేదు, ఎక్కడ చేసుకోలేదు. అంటే అంతర్జాతీయ జల ఒప్పందాలను అది గౌరవించడం లేదు. అంతర్జాతీయంగా ఉన్న ఐక్యరాజ్యసమితిని వాడుకుంటుంది, భద్రతా మండలిని వాడుకుంటుంది, అందులో శాశ్వత సభ్యతను కోరుకుంటుంది, శాశ్వత సభ్యత్వ దేశంగా ఉంటున్నది. దాంతోపాటు అక్కడ వీటో హక్కు కూడా కలిగి ఉన్నది. అంతేందుకు ప్రపంచ బ్యాంకు మీద పెత్తనం కానీ, లేకపోతే మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పెత్తనం కానీ చూస్తున్నాం. కరోనా కాలంలో వర్త్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా చెప్పిన నియమాలను ఖాతరు చేయకుండా అసలు కరోనాకే కారణమైంది అని అనుకుంటే ప్రపంచ ఆరోగ్య సంస్థను కూడా విరాళాలు ఇచ్చి దాన్ని లోపరుచుకున్న సంగతి అమెరికాని స్పష్టంగా పేర్కొంది, ఆరోపించింది కూడా. అట్లా చూసుకుంటే అంతర్జాతీయ జల ఒప్పందాలకు ఎలాంటి విలువనివ్వని చైనా ఇవాళ మనకు బ్రహ్మపుత్ర నది మీద, అంటే వాళ్ళ వాళ్ళ దేశంలో నది పేరు వేరేగా ఉన్నది, టిబెట్లో ఉంటుంది అది. ఇప్పుడు టిబెట్లో పుట్టి ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలోని పెద్ద నదుల్లో ఒకటిగా ఉన్న దానిలో వోల్గా నది తర్వాత ఇదే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకే దేశంలో పారదు కనుక నది పొడవు ఎక్కువన్నా కూడా అది ప్రపంచవ్యాప్తంగా ఒకే దేశంలో పారడం లేదు కనుక ఇండియా, పాకిస్తాను, మన మన చైనా, చైనాలో టిబెట్లో భాగంగా ఉన్న అక్కడి నుంచి మొదలుపెట్టి మొత్తం అంతా మూడు దేశాలు, చైనా, ఇండియా, బంగ్లాదేశ్, అంటే అప్పటి పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్, ఆ రకంగా పారుతున్న ఈ నది మీద ఏవైతే ఆనకట్ట కడదాం అనుకుంటుండ్రో అది చాలా ఖర్చుతో కూడుకున్నది. సుమారు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలతోని అంచనా వేస్తున్నారు. ఇవాళ అది పూర్తి అయిన తర్వాత అంతర్జాతీయ జల ఒప్పందాలకు ఎలాంటి విలువ ఇవ్వని ఈ చైనా గవర్నమెంటు రేపొద్దున యుద్ధం వచ్చినప్పుడు ఇండియాకు చైనాకు యుద్ధం వస్తే కక్ష తెచ్చుకోవడానికి లేకుండా మన జనాన్ని జనాన్ని నష్టపరచడానికి కనుక వాడుకుంటే వారికి ఒక వాటర్ బాంబులాగా పనికి వస్తుంది వాళ్ళకి. అట్లానే జలఖడ్గంగా లాగా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి డ్యాము నిర్మించొద్దని మనం కోరుతున్నా కూడా వినకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పనిచేస్తున్నారు. దానివల్ల ఒక రకంగా చెప్పాలంటే పర్యావరణానికి కూడా భంగం అంటున్నారు. ఇప్పటికే త్రీ గోర్జెస్ డ్యామ్ వల్ల భూకంపాలు వస్తున్నాయని, కొండ చర్యలు విరిగి పడుతున్నాయని, ఇప్పటికే సిల్ట్ పేరుకపోతూ రేపొద్దున కింద షాంఘై నగరం పక్కనే పోతుంటుంది ఆ నది, యాంగ్జీ నది. అటువంటిది అక్కడ అట్లాంటి పరిణామాలు ఎదుర్కొంటున్న క్రమంలో మరి ఈ నది మీద కనుక, బ్రహ్మపుత్ర నది మీద కనుక వాళ్ళు డ్యామ్ కట్టుకుంటే, అది కాక చాలా దగ్గరలో మనకు అరుణాచల్ ప్రదేశ్ నుంచి వంద కిలోమీటర్ల డిస్టెన్స్లో పైన కట్టుకుంటున్నారు. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్లోని చాలా ప్రాంతాలను, చాలా భూభాగాన్ని వాళ్ళు క్లెయిమ్ చేస్తుంటారు. ఎప్పటికి కూడా మన ఇండియా భూభాగంలోకి వచ్చి ఈ ఊరు పేరు మార్చేస్తున్నా, ఈ ఈ ఊరు చైనాలో ఉంది, ఈ ప్రాంతం చైనాలో ఉందని చాలాసార్లు జనావాసాల మధ్య కూడా వచ్చి చైనా సైనికులు హల్చల్ చేసిన సందర్భాలు చూసినాం. మళ్ళీ మనం వాళ్ళకి వెనక్కి పంపించిన సందర్భాలు కొన్నిసార్లు అయితే ఇప్పటికే కొన్ని గ్రామాలు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారని కూడా ఒక మాట ఉంటుంది. ఎందుకంటే బార్డర్లో ఉండేవి కనుక పెద్దగా మన సైన్యం కూడా అక్కడ పెద్దగా పనిచేయదు. అట్లానే ఆ బార్డర్లో మనకు పాకిస్తాన్ ఇండియాకి మధ్యన ఉన్నట్టు ఫెన్సింగ్ కానీ ఎలాంటి ఏర్పాట్లు లేవు చైనాకును ఇండియాకు మధ్యన అరుణాచల్ ప్రదేశ్ భూభాగంలో. ఎందుకంటే కొండలు, కోనలు, నదులు, ఉపనదులు ఉన్నాయి కనుక అక్కడ కొంచెం కష్టమే భౌగోళికంగా చూస్తే కూడా. ఆ రకంగా చూస్తే భౌగోళికంగా దాంతో పర్యావరణ పరంగా చూస్తే మనకు ఏవైనా ఇప్పుడు మనకు నీళ్లు విడుదలనేమో ఏవైనా వాళ్ళు అక్రమాలు చేసి రేపు పొద్దున ఒకేసారి విడిస్తే ఇండియా, బంగ్లాదేశ్ నష్టపోతాయి. కానీ పర్యావరణ రీత్యా చూస్తే పెద్ద పెద్ద భూకంపాలు లాంటివి ఏమైనా వస్తే మనకు నేపాల్ను భూటాన్ కూడా ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది. అంటే కొండ అదే కొండలో హిమాలయాల్లో ఉన్నది కనుక అది నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే తన పట్టు వీడకుండా, తన మంకు పట్టు వీడకుండా చైనా ఇప్పటికే ఆ డ్యామ్ నిర్మాణానికి భూమి పూజ చేసేశారు. ఇక ఆగదంటున్నారు. కానీ మనం ఇప్పుడైనా సరే అంతర్జాతీయ సమాజం ముందు చైనా ఆగడాలను అడ్డుకునే ప్రయత్నం చేయాలి. మరి ఐక్యరాజ్య సమితి లేకుంటే భద్రతా మండలి లేకుంటే పర్యావరణ మనకు సంబంధించిన అంతర్జాతీయ సంస్థలను శరణు వేడాలి. తప్పు ఇది, ఇది జరుగుతుంది తప్పు, మనకు చైనాను అరికట్టండి అని కోరే ప్రయత్నం చేయాలి. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ మొత్తం మీద వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు. మనం ఎంత అభ్యంతరం పెట్టినా వాళ్ళైతే ఊరుకునే పరిస్థితి లేదు. అంటే ప్రపంచ పర్యావరణ సంస్థలు దీని ముందుకు రావాలి, అట్లానే ప్రపంచంలోని అనేక అంతర్జాతీయ సంస్థలు ముందుకు రావాలి. చైనా విషయంలో ఈ కట్టడి చేయకపోతే రేపు రేపు ఈ నాలుగైదు దేశాలకు ప్రమాదకరంగా ఉంటుంది, ముఖ్యంగా పర్యావరణానికి ప్రమాదకరంగా మారుతుంది అనే అంశాన్ని మన ఐక్యరాజ్య సమితిలో తప్పనిసరి లేవాలి లేపాల్సి ఉంటుంది. చైనా విదేశాంగ మంత్రి, మన భారత విదేశాంగ మంత్రి కూడా మాట్లాడిన సందర్భంలో ససేమిరా అంటున్నారు, వాళ్ళు చేస్తాం అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ మొత్తం మీద దీని మీద మన అభ్యంతరాలు మాత్రం రికార్డు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే కొంతవరకు అనతి కాలంలోనే అంతర్జాతీయ జల ఒప్పందాలకు ఈ చైనా వచ్చేలాగా, ఆ ఘాటిన కట్టేలాగా మన భారతదేశం అంతర్జాతీయ సమాజం మీద, దేశాల మీద ఒత్తిడి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.